Life is a number game అనడానికి ఇంకొక ప్రూఫ్తో నేను మీ ముందుకు రావడం జరిగింది. సో ఈ మధ్య కాలంలో మనము కొన్ని సంఘటనల గురించి మనం చెప్పుకున్నాం. నెంబర్స్ మనల్ని కంటిన్యూస్ ఫాలో అవుతూ ఉంటాయి. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. సో మన యొక్క పుట్టుక మన చేతిలో లేదు, మన యొక్క చావు కూడా మన చేతిలో ఉంటూ ఉండదు. సో కానీ నెంబర్స్ అనేటివి మనల్ని ఏ విధంగా ఫాలో అవుతున్నాయని చెప్పుకోవడానికి మాత్రమే ఈ వీడియో పెట్టడం అనేది జరుగుతుంది. సో ఈ మధ్య కాలంలో పాపులర్ టీవీ యాంకర్ అన్ఎక్స్పెక్టెడ్గా సూసైడ్ చేసుకోవడం అనేది జరిగింది. ఈ మధ్యకాలంలో మనం చాలా ఎక్కువనే చూస్తూ ఉన్నాం. అది యాంకర్స్ కావచ్చు, పొలిటీషియన్స్ కూడా కావచ్చు, ఫిలిం యాక్టర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎందుకు చేసుకుంటున్నారు అనేది అది in depth subject. So just మాత్రం నేను ఇక్కడ మీకు చెప్పదలుచుకునేది ఏంటి అంటే, నెంబర్స్ మనకు తెలియకుండానే ఏ విధంగా ఫాలో అవుతూ ఉంటాయి అనేది మాత్రమే ఇక్కడ మీకు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే every number have their own charm. ఇక్కడ చూడండి, స్వేచ్ఛ యొక్క నేమ్ నెంబర్ తర్వాత వచ్చేసి ఆమె యొక్క నేమ్ నెంబర్ తర్వాత తాను సూసైడ్ చేసుకున్న డేట్ కూడా ఎలా ఉంది అనేది దాని గురించి మాత్రం ఇక్కడ చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఆమె యొక్క నేము ఏంది అనేది ఇక్కడ మనకి తెలిసిపోతుంది అనమాట. సో ఆ నెంబర్స్ మనల్ని ఏ విధంగా ఫాలో అవుతున్నాయి ఇక్కడ చూడండి. ఆమె యొక్క నేమ్ అనేది ఇక్కడ క్లియర్గా మనకి కనబడుతుంది. ఈ నేమ్ నెంబర్ని మనం క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే 3 6 5 4 3 5 1. సో టోటల్గా క్యాలిక్యులేట్ చేస్తే 9 తర్వాత 20, 24, 25, 26, 27. నేమ్ నెంబర్ ఈమెది వచ్చేసి 27. సో ఇవి యాక్చువల్గా ఈమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ మన వద్ద లేదు కాబట్టి ఈమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ మ్యాక్సిమంగా బర్త్ నెంబర్ కానీ డెస్టినీ నెంబర్ కానీ ఖచ్చితంగా రెండో నెంబర్ వచ్చే ఉంటుంది. సో ఈ రెండో నెంబర్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎప్పుడైతే మనిషి మీద చూపిస్తుందో వీళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అవ్వడానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అగైన్ నెంబర్ వచ్చేసి ఇక్కడ 9 మార్స్ నెంబర్. సో వీళ్ళు చాలా అగ్రెసివ్గా ఉంటారు, తర్వాత చాలా కోపిష్టిగా కూడా ఉండడం అనేది జరుగుతుంది. అంటే నిర్ణయాలు అనేటివి తొందరగా తీసుకోవడం అనేది కూడా ఇక్కడ జరగడానికి చాలా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి అన్నమాట. అంటే మెంటల్గా డిస్టర్బ్ కావడం, డిసిషన్ అనేది ఇమీడియట్గా తీసుకోవడం, ఇవి రెండు ఒకటేసారి జరిగాయి. ఎగ్జాక్ట్గా మీరు చూడండి, ఆమె చనిపోయింది కూడా 27వ తేదీ 6వ నెల 2025 సంవత్సరం. అంటే అగైన్ ఇయర్ 9 వచ్చింది. ఆమె చనిపోయింది కూడా 9, అంటే 9 6 9 కాంబినేషన్ మనం చూసుకున్నట్లయితే 9 అండ్ 6 కాంబినేషన్లో చనిపోయింది. ఎగ్జాక్ట్గా మళ్ళీ ఇక్కడ చూడండి, ఎగ్జాక్ట్గా కర్కాటక రాశి యొక్క పీరియడ్లో. సో ఈ యొక్క పీరియడ్లో ఆమె డిసిషన్స్ అనేది చాలా తొందరగా తీసుకోవడం, ఎందుకంటే యాక్చువల్గా వీళ్ళు చాలా ధైర్యంగా దేన్నైనా ఎదుర్కొంటారు. అంటే దానికి కూడా ఒక టైం లిమిట్ అంటూ ఉంటుంది కదా, అది క్రాస్ అయిపోయినట్లుంది. డిసిషన్ తీసుకోవడం ఇమీడియట్గా ఎందుకంటే డిసిషన్స్ ఇవి ఇమీడియట్గా, అంటే ఆ టైంలో ఆ గ్యాప్లో కనుక ఎవరన్నా కనుక పక్కన ఉంటే దాని నుంచి బయటికి వచ్చేస్తారు, ఓవర్కమ్ అయిపోతారు. కానీ ఆ ఒక్క క్షణం మనం ఆలోచించేది చాలా స్ట్రాంగ్గా ఆలోచించి ఉంటే కనుక దీని నుంచి ఆమె బయటపడి ఉండొచ్చు మేబీ. సో నెంబర్స్ ఏ విధంగా మనల్ని ఫాలో అవుతాయి, అది నేమ్ నెంబర్ కావచ్చు, మన బర్త్ నెంబర్ కావచ్చు, డెత్ కావచ్చు, లేకపోతే ఏది కూడా మన రొటీన్ లైఫ్లో ఈ నెంబర్స్ అనేవి మనకు ఏ విధంగా ఫాలో అవుతుంటాయని చెప్పడానికి మాత్రమే ఇది చూపించడం అనేది జరుగుతుంది అనమాట. ఈ విధంగానే ఆమె యొక్క లైఫ్ అనేది కూడా ఎక్కువగా ఈ విధంగానే పోయినది అని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఎందుకు ఇలా జరిగింది, ఏం లేదు అనేది అఫ్ కోర్స్ ముందు ముందు మనకి తెలుస్తుంది. So life is a number గేమ్లో ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే.